నా ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవులముగా మనము అనేక సందర్భాల్లో అనేక పర్యాయాలు శోధనలకు గురవుతూ ఉంటాం. మనం ప్రతిరోజు చేసే ప్రార్థన చాలా స్పష్టంగా ఉంది, కీడు నుంచి మమ్మలను తప్పించుము అని. కీడు అనగా సాతాను ద్వారా మనకు కలిగేటువంటి శోధన, లేదా సాతానుడు మనకు కలిగించేటువంటి నష్టం. లోకంలో మనం చూస్తే ఏమంటారు సామాన్యంగా, ముళ్ళును ముళ్ళుతోటే తీయాలి, వజ్రమును వజ్రముతోటే కోయాలి అంటారు. చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నటువంటి శతకం గుర్తొస్తుంటుంది, అపకారికి నుపకారము నెపమెల్లక చేయువాడే నేర్పరి సుమతి అని. ముళ్ళును ముళ్ళుతో తీయడం అనేది క్రైస్తవులముగా దేవుని వాక్యాన్ని తెలిసిన వారముగా అది దేవునికి విరుద్ధమైనటువంటి మాట. కానీ అపకారికి కూడా ఉపకారము తలపెట్టడం ఇది నిజమైనటువంటి క్రైస్తవ్యం. అందుకనే పౌలు భక్తుడు చాలా స్పష్టంగా రోమా సంఘానికి రాస్తూ చెప్తున్నాడు, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. మేలు చేత కీడును జయించాలి.